ఈరోజు మనల్ని అన్యులు దూషిస్తున్నారు అంటే కారణం ఏంటంటే మనమే. ఒకప్పుడు మనల్ని తిట్టేవాళ్ళు క్రీస్తుని తిట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళు క్రీస్తుని తిట్టే స్థాయికి వాళ్ళని మనమే తీసుకొచ్చాం. మన వింత చేష్టలు, మన అరుపులు, కేకలు, పెడబొబ్బలు, మనం స్టేజ్ పైన పడేయడాలు, మన కర్చీఫ్లు అమ్ముకోవడాలు, నూనె బుడ్లు అమ్ముకోవడాలు, చివరికి పండుగ ప్రార్థన చేసి పండంటి బిడ్డ పుడతాడని చెప్పడాలు, ఇవన్నీ క్రైస్తవ్యాన్ని అన్యుల మధ్య నవ్వుల పాలు చేశాయి. బట్ అది క్రైస్తవం కాదు. అన్నీ క్రైస్తవ్యాన్ని అన్యుల మధ్య నవ్వుల పాలు చేశాయి.